మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ఈ ఉదయకాల శుభములు మీకు తెలియజేయుచున్నాను. ఇది నా దేవుని యొక్క వాగ్దానము. సమూయేలు రెండో గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము మూడవ వచనము. ఇక్కడ మనం చూస్తే అంటున్నటువంటి మాట, దావీదు భక్తుడు యెహోవా తన్ను సౌలు చేతిలో నుండి తన శత్రువుల చేతిలో నుండి తప్పించిన దినమున దావీదు ఈ గీతవాక్యములను చెప్పి యెహోవాను స్తోత్రించెను అని రాస్తూ, నా ఉన్నత దుర్గము, నా ఆశ్రయస్థానము, ఆయనే నాకు రక్షకుడు అని అంటాడు. అవును ప్రియులరా, దావీదు యొక్క జీవితాన్ని మనం గమనిస్తే ఎన్నో శ్రమలను అనుభవించాడు. శత్రువులు మాత్రమే కాదు కానీ తన కుటుంబ సభ్యుల వల్లనే అతనికి ప్రాణాపాయ స్థితి, అలాగే నమ్ముకున్నటువంటి సౌలు కూడా అతన్ని చంపాలని ప్రయత్నం చేసినప్పుడు అతడు కొండల్లో గుట్టల్లో దాక్కోవాల్సినటువంటి స్థితి వచ్చింది. అంత స్థితిలో ఉండి కూడా అతడు దేవుని ఆశ్రయించాడే కానీ ఏ మానవుని కానీ తన యొక్క బంధుమిత్రులు కానీ ఎవరిని కూడా ఆశ్రయించలేదు ప్రియులారా. కాబట్టి నా ఈ యొక్క శ్రమ కాలంలో, నా శోధన కాలంలో, నా ప్రాణాపాయ స్థితిలో నేను ఆశ్రయించినటువంటి వాడు నా దేవుడే, నన్ను కాపాడినటువంటి వాడు నా దేవుడే, కాబట్టి ఆయనే నా ఆశ్రయస్థానము అని అంటాడు. అవును, ఈనాడు క్రైస్తవ విశ్వాసికి ఆశ్రయ స్థానం అనేది దేవుడే కానీ ఈ లోక సంపద కానీ పేరు ప్రఖ్యాతులు కానీ అధికారము కానీ కాదు ప్రియులారా. ఎందుకు దేవుని ఆశ్రయించాలంటే, ఆనాడు దావీదుకి ఏ విధంగా అయితే శోధనలు శ్రమలు వచ్చినాయో ఈనాడు కూడా మానవుని యొక్క జీవితానికి సాతాను ద్వారా కలిగేటువంటి ఆ యొక్క శ్రమ కానీ వేదన కానీ నిత్యమైనటువంటి నరకం నుంచి తప్పించబడాలి అని అంటే ఈ లోకంలో ఎవరి వల్ల కాదు ప్రియులారా. ఎవరైతే దేవుణ్ణి తమ ఆశ్రయదుర్గంగా చేసుకుంటారో వారు మాత్రమే రక్షించబడతారు, వారు మాత్రమే కాపాడబడతారు, వారు మాత్రమే ప్రతి శోధన నుంచి బాధ నుంచి విడుదల నొందుతారు ప్రియులారా. కాబట్టి మన యొక్క జీవితాల్లో దేనిని మనము ఆశ్రయంగా చేసుకుంటున్నామో ఒకసారి ఆలోచన చేయాలి. దేవుణ్ణి ఆశ్రయంగా చేసుకుంటున్నామా, లేక మన యొక్క ధనాన్ని పేరు ప్రఖ్యాతులను ఆశ్రయం చేసుకుంటున్నామా ఆలోచన చేయాలి. ఎందుకంటే దేవుడే మనకు ఆశ్రయం అయినప్పుడు మనకు వచ్చేటువంటి ప్రతి శోధన నుంచి కూడా ఆయనే విడుదల దయచేస్తాడు. సాతాను నుంచి ఆయనే విడుదల దయచేస్తాడు. సాతాను యొక్క శోధన నుంచి, సాతాను యొక్క ఇరుకల నుంచి, ఇబ్బందుల నుంచి విడుదల దయచేసేది ఆయనే ప్రియులారా. కాబట్టి దావీదు చిన్నతనం నుంచే దేవుణ్ణి ఆశ్రయించడం మొదలుపెట్టాడు.
గొల్యాతు లాంటి ఆజానుబాహుడు యుద్ధానికి వచ్చినప్పుడు దేవుని ఆశ్రయించాడు. ప్రభువా, ఈ యుద్ధము నీదే, నాది కాదు అని దేవుని ఆశ్రయించబట్టే అతనికి జయాన్ని పొందింది. అలాగే విశ్వాస జీవితంలో మనం కూడా ముందుకు కొనసాగుతున్నప్పుడు అనేక రకాలైనటువంటి సాతాను ద్వారా శోధనలు వస్తూ ఉంటాయి. మన యొక్క విశ్వాస జీవితాన్ని దిగజార్చాలని, మనము సాతాను యొక్క మాయలో పడి దేవుడిచ్చేటువంటి ఆశీర్వాదాలను, దేవుడిచ్చేటువంటి పాప క్షమాపణ, దేవుడిచ్చేటువంటి రక్షణ, దేవుడిచ్చేటువంటి నిత్య జీవము మన నుంచి దూరపరచాలని సాతానుడు అనేక రకాల ప్రయత్నాలు మన మీద చేస్తూనే ఉంటాడు. ఈ అన్నిటిని కూడా మనము జయించగలగాలి అంటే, ఈ అన్నిటి మీద కూడా మనము విజయాన్ని పొందాలంటే మన యొక్క శక్తియుక్తులు కానీ, మన సామర్థ్యాలు కానీ, మన జ్ఞానము కానీ ఏది కూడా ఉపయోగపడదు పిల్లరా. ఒక దేవుని ఆశ్రయించటం తప్ప ఏది కూడా ఉపయోగపడదు. దావీదు దేవుని ఆశ్రయించాడు. అయ్యా, ఈ యుద్ధము నీదే, నాది కాదని ఆశ్రయించినట్లే మనము కూడా ఆయనను ఆశ్రయించి ఆయన వాక్యము ద్వారా మన బలం పొందుకున్నప్పుడు ప్రభువే మన యొక్క సమస్త దోషాల నుంచి, సమస్తమైనటువంటి శోధన నుంచి మనకు విడుదల దయచేస్తాడు పిల్లలు. కాబట్టి ఈ దిన వాక్య ధ్యానము ద్వారా ప్రభు మనతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, సాతాను యొక్క కుయుక్తులను నీవు ఎరిగి దాని నుంచి నువ్వు దూరంగా పారిపోవాలంటే నీకు ఈ లోకంలో ఎవరు కూడా సహాయం చేయరు, కానీ దేవుడు మాత్రమే మనకు సహాయం చేస్తాడు పిల్లలు. మనం ఎప్పుడైతే దేవుని ఆశ్రయదుర్గంగా మనం ఎంచుకుంటామో, ఆశ్రయ స్థానముగా మనం ఎంచుకుంటామో, మన సమస్తమైనటువంటి శోధన నుంచి తప్పించబడతాము. మన విశ్వాసాన్ని కాపాడుకుంటూ దేవునితో సహవాసం చేసేటువంటి స్థితి, పరిశుద్ధత కలిగినటువంటి స్థితి మనం కలిగి ఉంటాం పిల్లరా. కాబట్టి మనము దేవుని ఆశ్రయించినప్పుడే మనకు సాతాను మీద జయాన్ని పొందుకోగలుగుతాం. కానీ ఈ లోకంలో మనము దేనిని ఆశ్రయించినా మనము జయాన్ని పొందుకోలేము. కాబట్టి ఈ వాక్య ధ్యానం ద్వారా ప్రభువుని మనం ఆశ్రయిద్దాము. ఆయన ఇచ్చేటువంటి ఆ యొక్క పాప క్షమాపణ, నిత్య జీవాన్ని, పరిశుద్ధతను బట్టి ఆయన రాజ్యంలో మనం కూడా ఉందాం. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమ గల మా తండ్రి, దావీదు భక్తుడు అంటున్నాడు, నాయన నా ఆశ్రయము ఆయనే అంటున్నాడు ప్రభా. మేము కూడా ప్రభా మిమ్మల్ని ఆశ్రయించి సాతాను వేసేటువంటి ప్రతి శోధన నుంచి కూడా మేము తప్పించుకొని నాయన మీ నిత్య రాజ్యానికి మేమందరం కూడా వారసులయ్యే భాగ్యం ప్రతి బిడ్డకు దయచేయమని యేసు నామమున అడిగి పెట్టుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.